కడప చింతకొమ్మ దిన్నెలో రోడ్డు ప్రమాదం జరిగింది. ఒక కారును ఢీకొట్టింది కంటైనర్. ఈ ఘటనలో ఐదుగురు మృత్యువాత పడ్డారు. కారును ఢీకొట్టి లోయలోకి పడిపోయింది ఆ కంటైనర్. కారులోని నలుగురు, కంటైనర్ డ్రైవర్ కూడా మృతి చెందారు. మృతులు చక్రాయపేట మండలం కొండుగారిపల్లి వాసులు. ప్రమాదంపై మరిన్ని అప్డేట్స్ స్పాట్ నుంచి మా కరెస్పాండెంట్ సుధీర్ అందిస్తారు.
గువ్వల చెరువు గట్ల జరిగిన రోడ్డు ప్రమాదానికి సంబంధించి ఏదైతే లోయలో పడిపోయిందో లారీ, ఆ లారీ దగ్గర ఉన్నాం మనం చూడొచ్చు లారీ ఎంత చల్లా చెదురుగా పడి ఉందో. మొత్తం అంతా ఛాయిస్ అంతా కూడా ఎక్కడికక్కడ ఇరిగిపోయింది. మొత్తం టైర్లన్నీ కూడా విడిగా అయిపోయిన పరిస్థితి చూస్తా ఉన్నాం. మొత్తం లారీలో ఉన్న బ్యాటరీలన్నీ కూడా చల్లా చెదురుగా కింద పడి ఉన్నాయి. ఈ టైర్లు కానీ, ఈ బాడీ ఛాయిస్ కానీ మొత్తం అంతా కూడా పూర్తిగా చిన్నభిన్నం అయిపోయింది. ఎదురున్న డ్రైవర్ క్యాబిన్ అయితే అసలు పూర్తిగా ధ్వంసమైన పరిస్థితి. ఆ క్యాబిన్లోనే ఒక వ్యక్తి మృతదేహం అయితే ఉంది, అతను డ్రైవర్గా చెప్తా ఉన్నారు. అయితే మరికొంతమంది ఏమన్నా ఇంకా లోపల ఉన్నారా లేదా అనే దాని మీద కూడా పూర్తి స్థాయిలో సహాయక చర్యలు అయితే జరుగుతూ ఉన్నాయి. మొత్తం ఇటు పోలీస్ శాఖ కానీ, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది కానీ, ఫైర్ సిబ్బంది కానీ వీళ్ళంతా కూడా ఈ సహాయక చర్యల్లో పాల్గొని మొత్తం ఈ లారీ క్యాబిన్కి సంబంధించి మొత్తం ఎక్కడెక్కడ అన్ని కూడా కట్టర్లతో కట్ చేస్తున్న పరిస్థితి చూస్తూ ఉన్నాము. మొత్తం ఈ ఏదైతే ప్రమాదానికి కారణమైన ఈ లారీ ఉందో ఈ లారీకి సంబంధించిన విజువల్స్ మనం ఇప్పుడు చూస్తా ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. మొత్తం అంతా కూడా ఫుల్ హెవీ లోడ్తో అయితే ఇక్కడికి లారీ వచ్చి పరిస్థితి మనకు కనబడతా ఉంది. మొత్తం అంతా డౌన్ ఉంది. కడపకు వస్తా ఉన్న నేపథ్యంలో రాయచోటి వైపు నుంచి కడపకు వస్తున్న మార్గంలో అయితే ఈ డౌన్ మొత్తం కూడా హెవీ స్పీడ్తో రావడం వల్లే ఇలా దాదాపు ఆ లోయ నుంచి దాదాపు 300 నుంచి 400 మీటర్ల మేర లోపలికి చొచ్చుకొచ్చిన పరిస్థితి. మొత్తం లోయలో పడిపోయింది. మనం ఇప్పుడు ప్రస్తుతం లోయలో ఉన్నాము. దీనికి సంబంధించి మనం విజువల్స్లో కూడా చూడొచ్చు, ఏదైతే చల్లా చెదురుగా కూడా బ్యాటరీలు అయితే పడిపోయి ఉన్నాయి. ప్రస్తుతం అయితే లారీలో ఉన్న క్యాబిన్లో ఒక డెడ్ బాడీ కనపడుతుందో మొత్తం మీద ఇప్పటి వరకు ఉన్న ప్రమాద గట్టిగా దీనికి చనిపోయిన వారి సంఖ్య అయితే 5గానే చెప్తా ఉన్నారు. మొత్తం మీద ఈ ఘటనకు సంబంధించి పోలీసులు పూర్తి వివరాలు సేకరిస్తూ ఉన్నారు. అసలు ఈ లోడ్ ఎక్కడి నుంచి వస్తుంది, ఎక్కడికి వెళ్తుంది అనే దాని మీద కూడా పూర్తి స్థాయి సహాయక చర్యలు డీటెయిల్స్ అయితే తీసుకొని ప్రస్తుతం మనం సహాయక చర్యలు చూస్తూ ఉన్నాము. దీనికి సంబంధించి లారీలో ఇంకెవరైనా డెడ్ బాడీస్ అయితే ఉన్నాయనేది చూశారు, కానీ ప్రస్తుతానికి ఒకటే కనపడింది. మొత్తం మీద ఇప్పటి వరకు మృతుల సంఖ్య 5గానే ఉంది. ఏదేమైనా దాదాపు పైనుంచి ఇక్కడ వరకు దాదాపు 400 మీటర్ల లోతులో ఈ లారీ పడిపోవడంతోనే భారీ ప్రమాదం జరిగిందనేసి చెప్తా ఉన్నారు. Camera person Raj Sudheer, TV9, Kadapa.